15వ వాక్యాన్ని ఒకసారి మనము చదువుదాం. ఇది చాలా చాలా శ్రేష్టమైనటువంటి యాగము, దేవునికి మరి ఎక్కువగా ఇష్టపడేటువంటి ఈ యాగము. దీని కొరకే కదా ప్రభు నిన్ను నన్ను ఎన్నుకున్నాడు.
కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతి యాగము చేయుదము.
కాబట్టి అబ్బా చాలండి, స్తుతియాగము దేవునికి మనం చెల్లించాల. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఎందుకని ఆయనకు స్తుతియాగము అంటే, ఆయన పరిశుద్ధుడు గనుక, ఆయన మహోన్నతుడు గనుక, సర్వశక్తిమంతుడు గనుక, ఆయన ఆకాశ మహాకాశాలు పట్టజాలన్నటువంటి దేవుడు గనుక ఆయనను ఎల్లప్పుడూ మనం ఏం చేయాలంట? స్తుతి యాగము చేయాలట. ఎలాగనా? నీ జిహ్వ ఫలముతో ప్రభువాన్ని స్తుతి యాగము చెల్లించాలి.
చేయాలి.
జిహ్వ అంటే
నాలుక.
అంటే
నాలుక.
మా వాళ్ళు చెప్పట్లేదు, మీరు కాదు. అంటే అర్థం నాలుక. దేవునికి స్తోత్రం కలుగాక. మన నాలుక ద్వారా ప్రభువుని ఏం చేయాలంటే స్తుతులు చెల్లించాలి. స్తుతులపై ఆసీనుడా, స్తోత్రించెదా నిన్ను, అందుకో నా స్తుతి మాలిక, నా పేద హృదయ గీతిక, స్తుతులపై ఆసీనుడా. దేనికి నువ్వు స్తుతులు చెల్లించాలి అంటే ఆయన పరిశుద్ధుడు మొట్టమొదటి గుర్తుపెట్టుకోవాలి. ఆయన మహోన్నతుడు, ఆయన సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు. ఇక ఫైనల్ గా చెప్పాలి అంటే నిన్ను నన్ను సృజించిన వాడు.
వాడు.
కాబట్టి ఆయన ఏం చేయాలి? మనము మన జీవ ఫలముతోటి స్తుతియాగములు ఆయనకు చెల్లించాలి.
స్తుతి చెల్లించాలి.
కీర్తనకారుడు ఏమంటున్నాడు ఒకసారి మనం చూద్దాం. కీర్తన గ్రంథము 50వ సంకీర్తన 14-23 ఒకసారి చదువుదాం. కీర్తన గ్రంథము 50వ సంకీర్తన. అమ్మ, దేవునికి స్తుతియాగము చేయుము, మహోన్నతునికి.
దేవునికి స్తుతియాగము చేయుము, మహోన్నతునికి నీ మ్రొక్కుబడులు చెల్లించుము.
చాలండి, ఎంత గొప్ప మాట అండి. నీ దేవునికి స్తుతియాగము చేయుము, నీ మృక్కుబళ్ళు చెల్లించు.
చెల్లించుము.
స్తుతియాగము ఆయనకు చాలా ఇష్టం. అందుకని యెషయా గ్రంథంలో ఒక మాట మనం చదివితే అక్కడ పరలోక రాజ్యంలో దేవుని యొక్క దూతలు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము మానక ఆయన ఏం చేస్తున్నారు? స్తుతిస్తూ ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాడు. రేపు పరలోక రాజ్యంలో మనందరం కూడా చేసేది ఇదొక్కటే. దేవునికి స్తోత్రం కలుగుగాక. అందుకే ఈ భక్తి, అందుకని ఈ మారు మనసు, అందుకే ఈ గొప్ప రక్షణ. ఆయనను స్తుతించడానికే మనం అక్కడికి వెళ్ళేది. దేవునికి స్తోత్రం కలుగుగాక.
హల్లెలూయా.
అందుకని మరొక కీర్తనకారుడు అంటున్నాడు, 107వ సంకీర్తన 22వ వచనంలో ఒక అద్భుతమైనటువంటి మాట కూడా రాయబడి ఉన్నది. 107వ సంకీర్తన 22వ వాక్యం. అమ్మా, వారు
వారు కృతజ్ఞతార్పణలు
వారు కృతజ్ఞత అర్పణలు చెల్లించుదురుగాక, ఉత్సాహ ధ్వనితో ఆయన కార్యములను ప్రకటించుదురుగాక.
చెల్లించుదురుగాక. ఉత్సాహ ధ్వనితో ఆయన కార్యములను ప్రకటించుదురుగాక.
చాలండి. వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. స్తుతులు, కృతజ్ఞతాస్తుతులు, మొక్కుబళ్ళు ఇవన్నీ కూడా నీ నాలుక ద్వారా ప్రభువును స్తుతించాలి. ఒకసారి ప్రతి ఒక్కరము కూడా ఆయనకు మన జీవితాంతము ఆయనకు రుణపడి ఉన్నాం.
ఆమేన్.
మన గుండెల మీద చేయి వేసుకొని ఒకసారి మన కళ్ళు మూసుకొని ఆయనను జ్ఞాపకం చేసుకుంటే నువ్వు ఏ ఏ క్షణాలలో రక్షించబడ్డావో నీకే తెలుస్తుంది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అందుకని ఆయన ఏం చేయాలా? స్తుతియాగము చెల్లించాలి.
చెయ్యాలి.
కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని సంగమా, ప్రభువుని మహిమపరచాలి. ఫైనల్ గా 103వ సంకీర్తన మొదటి వచనం నుంచి 5వ వచనం చదువుకొని ముగించుకుందాం.
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము,
నా అంతరంగమునున్న సమస్తమా,
నా అంతరంగములోనున్న సమస్తమా
ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము,
ఆయన చేసిన ఉపకారములలో
ఆయన చేసిన ఉపకారములలో.
దేనిని మరువకుము.
అది నువ్వు ఎందుకు స్తుతించాలి? ఇప్పుడైనా అర్థమవుతుందా నీకు? ఎందుకు స్తుతించాలి?
చేసిన మేలులు
ఆయన చేసిన ఉపకారములలో దేనిని నువ్వు మరువద్దు. ఒకవేళ నువ్వు మరిచావు అంటే నీకు కృతజ్ఞత లేదు, నీకు భక్తి లేదు, నీకు మారు మనస్సు లేదు.
లేదు.
అందుకనే భక్తుడు అంటున్నాడు, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువద్దు, దేనిని మరువద్దు. అందుకని ఏం చేయాలి? నీ టైంకి నువ్వు రావడం కాదు, ఆయన టైంకి మనము రావాలి.
రావాలి.
వచ్చి భక్తులు స్తుతించినట్లుగా ఏమంటున్నాడు? తన ప్రాణముతోటి నా ప్రాణమా యెహోవాను సన్నుతించము, స్తుతించవయ్యా నా ప్రాణమా, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన.
యెహోవా సన్నుతించు.